అంతా అత్యంత ఉత్కంఠతో ఎదురు చూసిన తొలి, బహుశా ఏకైక ప్రెసిడెన్షియల్ డిబేట్లో ఉపాధ్యక్షురాలు కమలా హారిస్ దే పైచేయి అయింది. ఆమె దూకుడు ముందు రిపబ్లికన్ పార్టీ అభ్యర్థి డొనాల్డ్ ట్రంప్ వెలవెలబోయారు. మంగళవారం రాత్రి పెన్సిల్వేనియాలో ఏబీసీ వార్తా సంస్థ వేదికగా జరిగిన డిబేట్లో మాజీ అధ్యక్షునిపై హారిస్ ఆద్యంతం స్పష్టమైన ఆధిపత్యం ప్రదర్శించారు. దాదాపుగా ప్రతి అంశంలోనూ ట్రంప్ను చిత్తు చేశారు. ఆమె పక్కాగా హోంవర్క్ చేసి వచ్చిన తీరు డిబేట్లో అడుగడుగునా కనిపించింది. తొలుత కాస్త తడబడ్డా డిబేట్ సాగుతున్న కొద్దీ హారిస్ దూకుడు కనబరిచారు. పదునైన పంచ్లతో, టైమ్లీ వన్ లైనర్లతో ఎక్కడికక్కడ ట్రంప్ను ఇరుకున పెట్టారు. ఆర్థిక వ్యవస్థ మొదలుకొని విదేశీ విధానం, వలసలు, అబార్షన్ల దాకా ఇలా ప్రతి అంశం మీద చర్చను తను కోరుకున్న దిశగా నడిపించడంలో విజయవంతమయ్యారు. పూర్వాశ్రమంలో లాయర్ అయిన హారిస్ వాదన పటిమ ముందు ట్రంప్ నిలవలేకపోయారు. చాలా వరకు ఆమె ప్రశ్నలకు, లేవనెత్తిన అంశాలకు వివరణలు ఇచ్చుకోవడానికే పరిమితమయ్యారు. తొలి ప్రెసిడెన్షియల్ డిబేట్లో అధ్యక్షుడు జో బైడెన్ను ట్రంప్ ఓ ఆటాడుకున్న విషయం తెలిసిందే. ట్రంప్ పచ్చి అబద్ధాలు చెప్పినా బైడెన్ కనీసం వాటిని వేలెత్తి చూపలేకపోయారు. పైగా ప్రసంగం మధ్యలోనే పదే పదే అడుగుతూ, పదాల కోసం తడుముకుంటూ, వయోభారంతో వణికిపోతూ అభాసుపాలయ్యారు. ఈ దారుణ వైఫల్యంతో చివరికి పోటీ నుండి బైడెన్ తప్పుకోవాల్సి వచ్చింది. ఆయన స్థానంలో అధ్యక్ష రేసులో వచ్చిన హారిస్ మాత్రం తాజా డిబేట్లో ట్రంప్కు చెమటలు పట్టించారు. మన దేశాన్ని ఎలా నడపాలన్న ప్రధానాంశంపై ఈ రాత్రి మీరు ఇంతసేపు రెండు భిన్నమైన వాదనలు విన్నారు. ఒకటి భవిష్యత్తును దృష్టిలో పెట్టిన నా వాదన, రెండోది తన గురించి మాత్రమే మాట్లాడిన, దేశాన్ని వెనక్కి తీసుకువెళ్తున్న ట్రంప్ వాదన అంటూ డిబేట్ను అంతే ప్రభావవంతంగా ముగించారు హారిస్. డిబేట్ కోసం ప్రత్యర్థులిద్దరూ ఏబీ ఏబీసీ వేదికపై రాగానే హారిస్ చొరవ తీసుకుని ట్రంప్ దగ్గరికి వెళ్లి కరచాలనం చేశారు. తద్వారా ముందే పైచేయి సాధించారు. డిబేట్ చక్కగా సాగాలని ఆమె ఆకాంక్షించగా have fun అంటూ ట్రంప్ స్పందించారు. గంటా నలభై ఐదు నిమిషాల పాటు సాగిన డిబేట్ ముగిశాక మాత్రం కరచాలనం వంటివి ఏమీ లేకుండా ఎవరికి వారు వేదిక నుంచి నిష్క్రమించారు. డిబేట్ పొడవునా హారిస్ పదే పదే ట్రంప్ను ఉడికించే వ్యాఖ్యలు చేశారు. పలు కేసుల్లో ఆయన దోషి అని, ఇప్పటికే నిరూపణ అయిందంటూ ఎత్తిచూపారు. ఆయనపై మరెన్నో కేసులు పెండింగ్లో ఉన్న ఉన్నాయని గుర్తు చేశారు. ట్రంప్ మాట్లాడుతుండగా పదే పదే నవ్వులు, ప్రశ్నార్థక చూపులతో ఆయన్ను ఒత్తిడిలోకి నెట్టారు. ఈ ఎత్తుగడలన్నీ బాగా ఫలించాయి. హారిస్ ఇలాంటి విమర్శలు చేసినప్పుడల్లా ట్రంప్ తీవ్ర అసహనానికి లోనయ్యారు. ఆగ్రహంలో అదుపు తప్పి పదే పదే అబద్ధాలు, అవాస్తవాలు చెప్పారు. ఆఫ్రో అమెరికన్ల ఓట్ల కోసం హారిస్ ఇటీవల ఆమె నల్లజాతి మూలాలను పదే పదే చెప్పుకుంటున్నారన్న తన గత వ్యాఖ్యలపై స్పందించేందుకు ట్రంప్ నిరాకరించారు. హారిస్ మాత్రం పలు సందర్భాల్లో ట్రంప్ చేసిన వివాదాస్పద జాతి వివక్ష పూరిత విద్వేష వ్యాఖ్యలన్నింటినీ ఏకరువు పెట్టారు. హారిస్కే అరవై మూడు శాతం మంది ఓటు. డిబేట్ ట్రంప్ను హారిస్ చిత్తు చేశారని సీఎన్ఎన్ వార్తా సంస్థ నిర్వహించిన ఫ్లాష్ పోల్లో అరవై మూడు శాతం మంది పేర్కొన్నారు. ట్రంప్కు బాగా అనుకూలమని పేర్కొన్న ఫాక్స్ న్యూస్ కూడా డిబేట్ విజేత హారిసేనని అంగీకరించడం విశేషం. చర్చకు వేదికైన ఏబీసీ న్యూస్ అభ్యర్థులిద్దరి వ్యాఖ్యలు, ప్రకటనలను లైవ్లో అప్పటికప్పుడు ఫ్యాక్ట్ చెక్ చేసింది. ట్రంప్ చెప్పిన వాటిలో చాలా వరకు అవాస్తవాలేనని తేలడం విశేషం. చివరగా ట్రంప్ ఈ విషయంలో నేనేం చేయబోనన్నది అందరికీ తెలుసు. నా హయాంలో కరోనా కల్లో కల్లోలాన్ని తట్టుకుంటూ అమెరికా ఆర్థిక వ్యవస్థను గొప్పగా మలిచా. దాన్ని మరోసారి చేసి చూపిస్తా. పన్నులకు భారీగా కోత పెడుతూ హారిస్ మార్క్సిస్టు తండ్రి నుంచి పాఠాలు నేర్చుకున్నారు. కానీ తప్పనిసరి పరిస్థితుల్లో ఆర్థిక విధానాల్లో ఆమె ఇప్పుడు నా భాషలోనే మాట్లాడుతున్నారు. కానీ గెలిచారంటే మాత్రం దేశాన్ని సర్వనాశనం చేస్తారని, బైడెన్కు ఆమెకు ఏమీ తేడా లేదని మరోసారి ట్రంప్ విరుచుకుపడగా హారిస్ ఈ విధంగా స్పందించారు. నేను బైడెన్ను కాను, ట్రంప్ను కాను. ఈ విషయాల్లో నేను చెప్పదలుచుకున్నది ఒకటే. దేశానికి కొత్త తరం నాయకత్వాన్ని అందిస్తా. ఉత్తమాటలు తప్ప నిజానికి ఆర్థిక వ్యవస్థను మెరుగుపరిచేందుకు ట్రంప్ వద్ద ఎలాంటి ప్రకట ప్రణాళిక లేదు. తన క్షేమం తప్ప ఆయనకు మీరెవరూ పట్టరు. మధ్యతరగతి నేపథ్యం నుంచి వచ్చిన నాకు ఆర్థికంగా దేశానికి ఏం కావాలో నాకు బాగా తెలుసు అంటూ చివరగా ముగించారు.